వీడియో. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ రూము వైజాగ్లో ఈ రూమ్ తీసుకున్నాము, 309. ఈ రూమ్ను ఒకసారి ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఈ రూమ్ చక్కగా ఉంది. ఈ రూము చూడొచ్చు మీరు. ఏసీ, ఇక్కడ బాత్రూమ్, వాష్రూమ్ బాగుంది. ఇది హాయ్ ఫ్రెండ్, ఇది కావేరీ బస్సు. హైదరాబాద్కు బయలుదేరుతున్నాము. బస్సు సీట్లు. స్లీపర్ బండి. టికెట్ 2200 రూపాయలు. ఉదయం ఎన్ని గంటలకు వెళ్తాడంటే డ్రైవర్ అడగద్దు అన్నాడు. సరే, మనం అడిగేది లేదు. పొద్దున్నే హైదరాబాద్ చేరుకుందాం. మధ్యాహ్నం ఎక్కడన్నా ఆపితే మళ్ళీ వీడియోస్ తీస్తాను. Okay, bye.